ఎన్నికల్లో ముందుకు నడిపించి 16 నెలల కాలం కావస్తున్న ఈ తరుణంలో అనేక సంక్షేమ అభివృద్ధికి ఈనాటి కష్టకాలంలో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజల కోసం సూపర్ 6 పథకాలు కావచ్చు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అనేకం కూడా ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకి తొలి అడుగులు సుపరిపాలనలో ముందుకు వేస్తూ మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఇవాళ GST అంటే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చే పన్నుల రూపాన ఉన్న ఆదాయాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్ద మనసుతో ప్రజలకే అందజేయాలి, తగ్గించాలి అని చెప్పిన ఈనాటి GSTకి రాష్ట్ర ప్రభుత్వానికి 1500 కోట్ల రూపాయలు ఇవాళ పన్ను రూపాన వస్తున్న ఆదాయం ఇవాళ కోల్పోయాము ఆంధ్రప్రదేశ్ ఈనాటి ఈ పరిస్థితుల్లో. అయినా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెద్ద మనసుతో ముందుకొచ్చింది తప్పితే ఈ కష్టకాలంలో ఇంకో దానికి ఉపయోగపడతాయి కదా, ప్రజల మీద భారం వేసి మనం వెళ్ళిపోవచ్చు కదా అనే ఆలోచన కాకుండా ప్రజలకి సంవత్సరానికి ఇందాక ఎండిఓ గారు మేము మాట్లాడుకున్న సమయంలో గత 28% ఉండేది GST కొన్ని అంశాల మీద, అటువంటిది ఇవాళ 18%కి వచ్చాం. అలాగే గతంలో కొన్ని వస్తువుల మీద 12% ఉంటే ఇవాళ 5%కి వచ్చాం. ఇందాక డిపార్ట్మెంట్ వారు చెప్పారు, ఒక ఉదాహరణ హోటల్, ఆ హోటల్ బిల్లు, అందులో GST అంతా, ఇతర పన్నుల రూపాన్ని ఎలా ఉండేది, ఇవాళ ఎంత తగ్గాయి, అవన్నీ 25,000 రూపాయలు ఇవాళ ఆదా చేసుకోగలుగుతున్నాం ఈ GST తగ్గించిన కారణంగా. అంటే చూడండి, 15,000 నుంచి 25,000 వరకు ప్రతి కుటుంబానికి ఇవాళ తగ్గుదల ఉంది. మనమే అనుకుందాం, కుటుంబంలో ఒక కారు కొనుక్కోవాలనిపించింది, ఇవాళ ఆ కారు రేట్లు ఒకసారి ఆలోచిస్తే ఈ GST ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి అనుగుణంగా అడిగితే సుమారు 2 లక్షల రూపాయల లోపు 18 లక్షల కారు గురించి నేను ఎంక్వైరీ చేశాను. ఇదైతే వాస్తవం. 1,80,000 చిల్లర తగ్గింపు అనేది కేంద్ర ప్రభుత్వ సహకారం ఇవాళ GST తగ్గించిన కారణంగా తగ్గుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ తోడై ఇవాళ ముందుకు నడిపిస్తున్నారు. నిజంగా ఇవాళ కారు రేట్లు అయితే తగ్గున్నాయి అని చెప్పిన మాట. అలాగే ఏసీస్.